ఏం చెప్పినారని? ఎంత? 2.30. ఎవరు? ముగితే. నెంబర్ రేపు 9618387271. పట్టుకో, ఇక్కడ పట్టుకో. ఇట్టు తిరుగు నువ్వు, ఏ రకం నువ్వు గట్ల. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనము 6వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లోన ఉన్నటువంటి రేటు చెప్పారు 6వ తారీఖు. అదేవిధంగా అందరికి బక్రీద్ సోదరులకు శుభాకాంక్షలు. ఏం చెప్పినావు? 115, 1,15,000.
నంబర్ అని చెప్పు.
93 98 400 13 5. ఎక్కడి నుంచి వచ్చారు? కోసి. పేరు? ఎర్రిస్వామి.
ఈ నెంజి రోజు దగ్గర ఇంత తూకమైతావు ఏం సన్నగా.